శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. 29వ అధ్యాయం. మృత్యువుపై విజయం. సనత్కుమారుడు ఇట్లు ప్రశ్నించెను. విభు, తపస్సు చేత తమ ఆత్మలను పవిత్రం చేసుకున్న దారుకావన నివాసులైన వారు ఏమేమి చేసిరి? నగ్న బ్రహ్మచారియగు రుద్రుడు వికృత రూపం ధరించి దారుకావనానికి ఎట్లు చేరెను? పరమాత్ముడగు రుద్ర భగవానుడు అక్కడ ఏమి చేసెను? దయతో ఆయా వివరాలను, దేవదేవుడైన శివుడక్కడ చేసిన క్రియాకలాపాలను ఉన్న ఉన్నట్లుగా తెలిపి మమ్ము కృతార్థులను చేయుడు అని ప్రార్థించెను. వేదసార జ్ఞానంలో సర్వశ్రేష్ఠుడగు నంది సనత్కుమారుడు అడిగిన ప్రశ్నలు విని శివనామస్మరణ చేస్తూ చిరునవ్వుతో ఇట్లు చెప్పెను. తమ భార్యలు, పుత్రులు, యజ్ఞ హోమాగ్నులను వెంట తీసుకుని ముందుగా రుద్రభగవానుని ప్రసన్నం చేసుకొనుటకు మునులు దారుకావనమందు భయంకరమగు తపస్సు చేసిరి. జగన్నాథుడు, వృషభధ్వజుడు, నీలలోహితుడు, రుద్రుడు అగు శివుడు వారి ఎడ ప్రసన్నుడయ్యను. జగత్పతి రుద్రుడు దారువన నివాసులు చేసిన అనేక యాజ్ఞిక ప్రవృత్తులు తెలుసుకొని వారిని పరీక్షించవలసెను అనుకొనెను. ఆయన మునుల మనసులో యజ్ఞకృత్యముల వైపు నుంచి నివృత్తులను చేయాలని, అనగా యజ్ఞకృత్యాల నుంచి వారి మనస్సులు మరలింప చేయాలని తలచెను. ఈ విధంగా దారుకావన నివాసుల శ్రద్ధ పరీక్షించు ప్రయత్నమందు క్రీడా మనస్కుడైన శివుడు చూచుటకు ఆకర్షణవంతమైన రూపం ధరించెను. ఆయన మూడు కన్నులు రెండు భుజములు కలవాడయ్యను. నగ్నుడై నల్లని రంగుతో ప్రకాశించెను. అయినా ఆ రూపమందు కూడా ఆయన బహుసుందరంగా కనిపించుచుండెను. ఆయన్ను చూసి దారుకావన వాసులు చిరునవ్వు నవ్వుచుండిరి. ఆయన స్త్రీలయందు కామవాసనను ప్రేరేపించుచు గీతములను గానం చేయుచు కన్నులు మీటుచు సంజ్ఞలు చేయుచుండెను. ఈ విధంగా చేస్తూ పరమశివుడు దివ్యమగు దారుకావనానికి చేరుకొనెను. అనంగాంతకుడు అతి సుందరుడు అగు రుద్రుడు అచటగల స్త్రీ సమూహాన్ని చూసి వారి మనసులయందు కామవాసనలు ప్రేరేపింపచేసెను. ఆ వనమందు వికృత రూపం నల్లని రంగు గల సుందరుడగు ఒక పురుషుని చూసి అచటచట పతివ్రత స్త్రీలు అత్యంత ఆదరము మహోత్సాహం కలవారే ఆయన వెంట పోవుచుండిరి. ఆయన ముఖ కమలమందలి చిరునవ్వుతో సంకేతం కలవాడగుటచే ఆ వనమందలి స్త్రీలు తమ ఇండ్ల బయటకు వచ్చి తమ గృహద్వారముల యందు నిలిచి ఉండిరి, లేక వృక్షములపై నిర్మించబడ్డ కుటీరముల యందు నిలబడిరి. ఇతర పనిపాటలు వదిలి తమ వస్త్రములు ఆభూషణములను లెక్కింపక ఆయన వెంటపడి పోవుచుండిరి. వారి యందు కొందరు స్త్రీల కన్నులు రుద్రుని చూసి మత్తుచేత వాలినవి అయ్యెను. అక్కడ గల వృద్ధ స్త్రీలు హావభావ విలాసాల చేత తమ వయస్సులు కూడా లెక్కించక ఆయన్ని చూస్తూ తమ కనుబొమ్మలతో సూచనలు చేయుచుండిరి. ఆ వృద్ధ స్త్రీలను చూసిన కొందరు యువతుల ముఖములపై చిరునవ్వు వెలయుచుండెను. కొందరు స్త్రీలు వస్త్రములు ఉండవలసిన స్థానముల నుంచి జారిపోయినవి. మరికొందరి మొలనూళ్లు వదులై పిక్కలు ప్రిదిలిపోయినవి.
మొలనూలు వదులై ప్రిదిలిపోయినవి. వారి సంగీతం పాడుచుండిరి. కొందరు బ్రాహ్మణ స్త్రీలు కొత్తగా ధరించిన వస్త్రాలు కూడా వదులైపోయినట్టు భావించారు. వారు విభిన్న వర్ణములు గల కంకణాలు తీసివేసి మదవతులై తమ బంధుజనుల వద్దకు పోయిరి. వారి యందు ఒకరు తమ వస్త్రాలు చూసి తలకిందులుగా కట్టుకున్నట్టు భావించారు. కొందరి వస్త్రాలు జారిపోవుటచే వస్త్రవిహీనులైరి. కొందరు స్త్రీలు తమ బంధువులు బహుశాఖలు గల వృక్షములు భేదములు తెలుసుకోలేకపోయిరి. వారందరూ ఒకరినొకరు సుపరిచితులైన వారే. కొందరు పాడిరి, కొందరు నాట్యం చేసిరి, మరికొందరు భూమిపై పడి దొర్లిరి. ఇంకొందరు స్త్రీలు భూమిపై ఏనుగువలే కూర్చుని పెద్దగా అరవజొచ్చిరి. ఒకరిని చూసి ఒకరు చిరునవ్వులు నవ్వుచు నాలుగు వైపులకు తిరుగుచూ శబ్దములు చేయుచుండిరి. వారందరూ రుద్రునికి తన మార్గమందు సంజ్ఞలు చేయుచు వివిధములగు భావములను చూపుచుండిరి. కొందరు సంతోషంతో నీవెక్కడికి పోవుచున్నావు, నీవెవరవు, నిలవుము, నాపై దయచూచుము, నాతో సంతోషితుడవగము అని పలుకజొచ్చిరి. రుద్రమాయ కారణం చేత అక్కడ ఉండు మహాపతివ్రతలగు స్త్రీలు కూడా తమ జారిపోయిన వస్త్రాలను తలపై గల వెంట్రుకలతో పిచ్చెక్కిన వారే తమ భర్తల ఎదుటనే వికారం కలవారే పడిపోయిరి. అప్పటి వరకు వారి మాటలు వింటూ వారి విపరీత చేష్టలు చూస్తూ అవ్యయుడగు రుద్రభగవానుడు ఏమీ మాట్లాడలేదు. వారితో శుభం కాని అశుభం కాని మంచి కాని చెడు కాని ఏమీ తెలుపలేదు. స్త్రీల సమూహాలను వారి ఎదుటగల రుద్రుని ఆ స్థితి యందు చూసిన బ్రాహ్మణులు మునులు మిక్కిలి కఠిన వాక్యములు పలుకుట ప్రారంభించిరి. రుద్రునిపై వారి తపోశక్తి యొక్క ప్రభావము సూర్యుని ఉదయంతో తారాగణం ప్రభావం వలె ఏమీ పనిచెయ్యలేదు. మహాత్ముడగు బ్రహ్మ యొక్క యజ్ఞం ఒక మహర్షి యొక్క శాపం చేత నష్టమైంది. కానీ ఆ యజ్ఞం జనుల క్షేమం కొరకు చేయబడింది అగుటచే ఎట్టి ప్రభావం లేనిదైందని అందరు. భృగువు యొక్క శాపవశం చేత పరమ పరాక్రమముడగు శ్రీ మహావిష్ణువు 10 అవతారాలు ఎత్తుటకు బాధ్యుడయ్యను అని, ప్రతి అవతారాన దుఃఖం అనుభవించవలసి వచ్చిందని చెబుతారు. ధర్మజ్ఞ, ఇంద్రుని యొక్క గుప్తాంగం కూడా గౌతమ ఋషి యొక్క శాపం చేత తెగి భూమిపై పడింది కదా. ఒక బ్రాహ్మణుని శాపం చేత అష్టవసువులకు గర్భవాసం అనుభవించవలసి వచ్చింది. మునుల శాపం చేత నహుషుడు సర్పయోనియందు జన్మించవలసి వచ్చింది. బ్రాహ్మణుల శాపం చేత విష్ణువు యొక్క స్థిర నివాసమగు క్షీరసాగరం కూడా ఎండిపోయింది. అట్లే బ్రాహ్మణులు ద్వితీయముగా అమృతసాగరం తాగుటకు పనికిరానిదిగా చేసిరి. విష్ణువు అవిముక్తేశ్వరమునకు పోయి దేవేశుడగు శివునికి పాలచేత అభిషేకం చేసెను. పరమశ్రద్ధతో ఆయన బ్రహ్మ మునులతో కూడుకుని శివునికి దుగ్ధాభిషేకం చేసి శివుని శరీర సంపర్కం చేత తన నివాస స్థానమగు క్షీరసాగరాన్ని తిరిగి అమృతమయం చేసెను.
మాండవ్యుడు అని పేరుగల మహర్షి చేత ధర్మునికి అనగా యమధర్మరాజుకు శాపమియ్యబడెను. దూర్వాసుడు మొదలగు ఇతర ఋషుల చేత కృష్ణ సహితుడగు వృష్ణివంశం వారికి శాపమియ్యబడెను. భృగు మహర్షి విష్ణు భగవానుని కాలితో తన్నెను. దేవదేవుడగు విరూపాక్షుడైన ఉమాపతి మినహా ఇదియును ఇంకను మరికొన్ని సంఘటనలు బ్రాహ్మణుల వశమందు వచ్చినవి. ఇదే విధంగా దారువనమందు మోహితులకు మునులు రుద్రుడగు శంకరుని తెలుసుకోలేకపోయిరి. వారు అతి కఠిన వాక్కులు పలికి అక్కడి నుంచి అదృశ్యులైపోయిరి. ప్రాతకాలాన దుఃఖ మనస్కులకు వారందరూ దారుకావనాన పరమాసనంపై విరాజమానుడగుచున్న మహాత్ముడగు బ్రహ్మ వద్దకు పోయి అంతకుముందు దారుకావనాన జరిగిన వృత్తాంతమంతా బ్రహ్మకు నివేదించిరి. ఆ విషయమంతటినీ బ్రహ్మ తన మనసునందు ఆలోచించి పవిత్ర దారుకావన వృత్తాంతం వారికి వివరించెను. అంతట వారు లేచి నిలబడి చేతులు జోడించి రుద్రునికి నమస్కరించిరి. పిమ్మట బ్రహ్మ దారువన నివాసులకు మునులతో ఇట్లు చెప్పెను: ఉత్తమమగు జ్ఞాననిధులకు మీకు ధిక్కారము. బ్రాహ్మణులారా, మీకు లభ్యమైన జ్ఞానమంతటిని అభాగ్యవశమున వ్యర్థం చేసితిరి. మీరు లింగసహితంగా ఏ పురుషుని చూచారో ఆయన వికృత వేషధారియగు పరమేశ్వరుడే. ఓ బ్రాహ్మణులారా, గృహస్థులెన్నడూ అతిథులను నిందించుట అనగా అనాదరింపరాదు. ఒకవేళ అతడు కురూపుడైనా సురూపుడైనా మలినుడైనా మూర్ఖుడైనా నింద చేయుట ధర్మం కాదు. పూర్వం ఈ భూమిపై మృత్యుదేవతయగు కాలుని సుదర్శనుడను ఒక ఉత్తమ బ్రాహ్మణముని అతిథి రూపంలో పూజించి ఆ మృత్యువును జయించెను. ఈ లోకమందు భవసాగరాన్ని దాటించుటకు అతిథి పూజను మించినది మరి ఏదీ మార్గం కాదు. పూర్వం సుదర్శనుడని పేరుగల ఒక గృహస్థుడుండెను. ఆయన మృత్యువును జయించదనని ప్రతిజ్ఞ చేసెను. అతడు పతివ్రతయగు తన భార్యతో, సువ్రతురాలవగు సుందరి, సౌభాగ్యశాలి, శ్రద్ధతో నేను చెప్పేది వినుము. ఎన్నడూ నీవు అతిథులను అవమానించరాదు. ఎందుకంటే ప్రతి అతిథి స్వయంగా సాక్షాత్తు పినాకధారియగు శివుడే అని భావించి నీవు స్వయంగా నిన్ను అర్పించుకుని ఆ అతిథిని పూజించము అని చెప్పెను. దుఃఖితురాలు వివసురాలైన ఆ పతివ్రత రోదిస్తూ తన పతితో, స్వామి, మీరు ఈ విధంగా ఎట్లు పలికితిరి అనగా ఆమె మాటలు విని మరలా సుదర్శనుడు, భద్రురాల, సర్వ వస్తువులు శివుడే, అట్లే అతిథి స్వయంగా శివుడే అగును. ఆ కారణం చేత అతిథి సదా పూజనీయుడే అగును అని చెప్పగా తన భర్త చెప్పిన మాటలు విని ఆ పతివ్రత ఆ మాటలు తన మనసును స్వీకరించెను. ఆమె పతి ఆజ్ఞను పాటించి పిమ్మట తన పనిపై వెడలిపోయెను. ఓ శ్రేష్ఠ బ్రాహ్మణులారా, సుదర్శనుడు ఆయన భార్య యొక్క అతిథి పూజను పరీక్షించుటకై స్వయంగా ధర్ముడు అనగా యమధర్మరాజు బ్రాహ్మణ రూపధారణ చేసి సుదర్శనముని గృహమునకి ఏతించెను. అంతట పతివ్రతయగు ఆ పవిత్ర స్త్రీ పూజా సామాగ్రిచే అతిథిని పూజించెను. ఈ విధంగా ఆమె చేత పూజించబడ్డ ద్విజవేషధారి ధర్ముడు, నీ తపస్వియగు పతి సుదర్శనుడు ఎచ్చటికి పోయెను అని ఆమెను ప్రశ్నించెను. పిమ్మట భద్రే, నీవు పెట్టిన భోజనం మొదలైనవి నాకు పర్యాప్తములైనవి. స్వయంగా నిన్ను నాకు అర్పించుకొనుము, ఇది నా ఆజ్ఞ అని చెప్పెను. ఈ విధంగా చెప్పిన తర్వాత పతివ్రతయగు ఆ స్త్రీ అంతకుముందు తన భర్త ఆదేశం స్మరించుకుని లజ్జావతి అయి తనను ధర్మద్విజునికి సమర్పించుకొనుటకు నిశ్చయించుకుని అతడి వైపుకు కొన్ని అడుగులు వేసెను. అదే సమయాన మేధావంతుడగు ఆమె భర్త సుదర్శనుడు అక్కడికి వచ్చెను. ద్వారం వద్ద నిలబడి తన భార్యతో, హే భద్రే, ఎక్కడికి పోతేవి, రమ్ము రమ్ము అని పలికెను. ఆ మాటలు విని అతనితో అతిథి స్వయంగా, సుదర్శన మహాభాగా, నేను నీ స్త్రీతో సంభోగం చేస్తున్నాను. ఇప్పుడు నీవిక్కడ ఏమి చేయదలిచి వచ్చితివి తెలుపుము. మైథునక్రియ పూర్తి అయినది ద్విజోత్తమ, నేను సంతుష్టుడనయ్యానని పలికెను. సుదర్శన బ్రాహ్మణుడు ప్రసన్నతాపూర్వకంగా, ద్విజోత్తమ, నీ ఇచ్ఛానుసారంగా నా భార్యతో భోగించి అనుభవించము, నేను పోతున్నానని పలికెను. అంతా ఆ సంఘటనతో యమధర్మరాజు ప్రసన్నాత్ముడై తన నిజరూపంతో అతడి ఎదుట నిలిచెను. మహాతేజస్వియగు ధర్ముడు సుదర్శనునికి కోరుకున్న వరములన్నీ ఇచ్చి మరలా, బ్రాహ్మణుడా, నేను సుశోభనయగు ఈ స్త్రీని కనీసం మనసు చేత కూడా ఉపభోగించలేదు. ఇందు అసత్యమేమీ లేదు. నేను ఈ సమయాన అతిథుల ఎడ నీ శ్రద్ధను పరీక్షించుటకే వచ్చితిని. ఓ సువ్రత, నీ ఒక్కడవే ఈ ధర్మంతో మృత్యువును జయించితివి. ఇది నీ తపోప్రభావం అని చెప్పి ధర్ముడు అదృశ్యుడయ్యెను. అందుచేత అతిథులు సదా పూజనీయులే అగుదురు. అభాగ్యులగు ఓ దారుకావన బ్రాహ్మణులారా, అధికంగా మాట్లాడుటచే ఫలమేమి? మీరందరూ వెంటనే శంకరుని శరణు వేడుడు పొండు అని బ్రహ్మ పలుకగా, బ్రహ్మ మాటలు విని వ్యాకుల చిత్తులై మరలా ఆయనకు నమస్కరించి ఆ బ్రాహ్మణులు ఇట్లు పలికిరి. మహాత్మా, మేము మా స్త్రీలకు కలిగిన వికృతి చేత జీవనం కూడా లెక్కింపని వారమైతిమి. కానీ మా అజ్ఞానతావశం చేత మా అందరిచే సర్వవ్యాపి త్రిశూలధారి పినాకధరుడు అనింద్యుడు అగు శివుని నిందించితిమి. ఆయనకు శాపం నిచ్చితిమి. అయినను ఆయన శాపం యొక్క శక్తి కేవలం మమ్ము చూచుట చేతనే ఆయన ద్వారా అప్రభావితమైంది. ఓ దేవేశ, ఇప్పుడు మీరు మాకు భయానకుడు, ఉగ్రుడు, జటాధారి మహాదేవుడగు శివుని చూడగలిగిన సన్యాస ప్రక్రియ తెలియజేయడని ప్రార్థించిరి. పితామహుడగు బ్రహ్మ, ఓ ద్విజోత్తములారా, భక్తుడగు వాడు ముందుగా తమ గురువును మిక్కిలి శ్రద్ధాపూర్వకంగా సేవించి భేదమును తెలిపి వాని అర్థములను ఎరిగి ధర్మం గ్రహించాలి. అతడు అధ్యయనం పూర్తి చేయనంత వరకు లేక 12 సంవత్సరాల వరకు అనుశాసనమందుండవలెను. అప్పుడు ఆ ఛాత్రుడు స్నాతక ఉత్సవానికి అర్హుడు కాగలడు. పిమ్మట వివాహం చేసుకుని కోరికతో సువ్రతులకు పుత్రుల్ని కని వారికి తగిన సంస్కారాలు నొర్చాలి. తమ పుత్రులకు జీవనోపాధికై తగిన సాధనాలను లేక వృత్తియందుంచాలి. పిమ్మట అతడు అగ్నికార్యాది అన్యయజ్ఞాలు నిర్వహించాలి. అనంతరం అరణ్యంలోనికి పోయి పరమాత్మని అగ్నిచేత పూజించాలి. కేవలం పాలను మాత్రం స్వీకరించి తన ఇంద్రియాలను నియంత్రించుకోవాలి. సుదర్శనముని వలె 12 సంవత్సరాలు లేక ఒక సంవత్సరం లేక ఒక మాసం లేక 12 దినములు శాంతుడై దుగ్ధమును మాత్రం స్వీకరిస్తూ దేవతలందరినీ పూజించాలి. అప్పుడతడు అదే అగ్నియందు యజ్ఞములందు ఉపయోగించబడిన పాత్రలచే మంత్రములతో హవనం చెయ్యాలి. పాత్రలను గురువులకు ఇచ్చివేయవలెను. తనకు గల ధన సంపత్తినంతయు పూట గడవడి బ్రాహ్మణులకు ఇచ్చివేయాలి. గురువుకు సాష్టాంగ ప్రణామం అనర్చాలి. ఈ విధంగా విరక్తుడై అతి ఆశ్రమం స్వీకరించవాలి. అతడు తన శిఖాసహిత శిరస్సును, గడ్డము మీసములను గొరిగించుకుని యజ్ఞోపవీతం త్యజించి వెయ్యాలి. పిమ్మట భూః స్వాహ అను మంత్రంచే 5 ఆహుతులను అగ్నికి సమర్పించాలి. తదుపరి అతడు పూర్ణముక్తి కొరకు పర్యటించాలి. వ్రతంగా కొద్దిపాటి ఆహారాన్ని ఆహారం లేకనో జలంతోనో పర్ణములతోనో దుగ్ధములతోనో లేక ఫలములతోనో భక్షిస్తూ తన జీవితాన్ని నిర్వహించుకోవాలి. ఈ విధంగా జీవన్మృతుడుగా ఉంటూ అతడు 6 మాసాల్లో లేక ఒక సంవత్సర కాలంలో మరణించిన లేక యతి ప్రస్థానాది యాత్ర ద్వారా తన శరీరాన్ని వదిలివేయాలి. ఈ విధంగా చేయుటచే శివ సాయుధ్యం ప్రాప్తమగును. వ్రతాలను దృఢంగా ఆచరించు మునులారా, భక్తియుక్తుడగు ఇట్టి వ్యక్తి వెనువెంటనే ముక్తిని ప్రాప్తించుకొనగలడు. లేని ఎడల ధార్మిక కృత్యాలతో లేక త్యాగంతో, విధితో, విధి విధానంతో, కాని ఎడల యజ్ఞాలతో, లేని ఎడల దానదక్షిణలతో లేక వివిధ ప్రకార హోమాలతో, లేని ఎడల సర్వవిధములకు శాస్త్రవేద విజ్ఞానంతో వ్యక్తికి ఏమీ ప్రాప్తించదు. రుద్రభక్తి ద్వారా శ్వేతుడు మృత్యువును జయించెను. మీరందరూ పరమాత్ముడగు శంకర మహాదేవునికి భక్తులు కండు అని పలికెను. మృత్యువుపై విజయము అను 29వ అధ్యాయం సమాప్తం. ఓం శాంతి శాంతి శాంతి.